Harihara వీరమల్లులో ఆ చిన్న సీన్ పట్టుకొని మూవీ మొత్తం బాగోలేదని అనలేం కదా. తెర వెనుక స్టోరీ ఏంటంటే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Pawan Kalyan Harihara Veeramallu movie VFX పై వస్తున్న విమర్శలపై డైరెక్టర్ జ్యోతికృష్ణ కౌంటర్ ఇచ్చారు. అలాగే ఈ స్టోరీ వెనుక చరిత్రను వివరించారు. Power star Pawan Kalyan periodical action adventure Harihara Veeramallu mixed టాక్తో దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ విఎఫ్ఎక్స్ వర్క్ బాగా లేదంటూ వస్తున్న విమర్శలపై డైరెక్టర్ జ్యోతికృష్ణ తాజాగా స్పందించారు. అలాగే అసలు వీరమల్లు తెర వెనుక కథపై ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ రోల్ను పురాణాలు, చరిత్ర ఆధారంగా క్రియేట్ చేసినట్లు జ్యోతికృష్ణ తెలిపారు. వీరమల్లు చిన్నప్పటి నుంచి గుడిలో పెరిగాడు. అందువల్ల వేద జ్ఞానాన్ని సంపాదించుకొని శక్తివంతమైన వ్యక్తిగా ఎదిగాడు. Power star Pawan Kalyan latest movie Harihara Veeramallu release అయి బ్లాక్ బస్టర్ సాధించింది. మొఘల్ చక్రవర్తులు హిందూ దేవాలయాలను నాశనం చేసిన చారిత్రక కథాంశంతో రూపొందిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది. ఈ సందర్భంగా జ్యోతికృష్ణ మాట్లాడుతూ వేద గ్రంథాలను నాశనం చేసినప్పుడు హరిహర వీరమల్లు బలంగా నిలబడ్డాడు. మొఘల్ చక్రవర్తుల ఇబ్బందులను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. తన వేద జ్ఞానంతో పంచభూతాలను అవగాహన చేసుకుని ధర్మ సంబంధమైన జీవన విధానాన్ని నిర్మించడంలో తన వంతు పాత్రను పోషించారు వీరమల్లు. అతని దూరదృష్టి, నైపుణ్యం మరెవరితోనూ పోల్చలేనివి. అందుకు చాలా ఉదాహరణలు సినిమాలో అంతర్భాగంగా మనకు కనిపిస్తాయి. గుల్ఫామ్ ఖాన్ను కొండపై జరిగే ప్రమాదం నుంచి కాపాడుతాడు. అలాగే యాగం చేస్తుంటే దాన్ని అడ్డుకోవాలని చూసే వారి నుంచి యాగానికి ఏమీ కాకుండా రక్షించి వరుణదేవుడు కరుణించేలా చేసి వర్షం కురిసేలా చేస్తాడు. రాత్రి సమయంలో తోడేళ్ళ దాడి చేయడానికి వచ్చినప్పుడు వాటితో మానసికమైన సంభాషణ చేసి ఎవరికీ ఏమీ కాకుండా చూస్తాడు. ఇవన్నీ వీరమల్లుకి వేదతత్వాల నుంచి వచ్చిన ప్రేరణ అని వివరించారు. అయోధ్య నుంచి లంకకు రాముడు ప్రయాణం సాగినప్పుడు ఆయన మహాప్రయాణం చిత్రకూట పంచవటి, భద్రాచలం, క్రౌంచ అరణ్యం, మతంగ ఆశ్రమం, భూష్యమూక పర్వతం వంటి ప్రసిద్ధి ప్రాంతాల మీదుగా సాగింది. అవన్నీ ఆధ్యాత్మిక ప్రాంతాలుగా మరచిపోలేని మైలురాళ్లుగా వందల ఏళ్లు గడిచినా ఇప్పటికీ ప్రజల నుంచి పూజలను అందుకుంటున్నాయి. అలాగే వీరమల్లు కూడా గోల్కొండ నుంచి ఢిల్లీ వరకు ప్రయాణం సాగించారు. ఇతిహాసాన్ని, చరిత్రను మిళితం చేసి వీరమల్లు అనే పాత్ర సనాతన ధర్మాన్ని ఎలా పరిరక్షించాడనే విషయాన్ని చెప్పాం. సినిమా క్లైమాక్స్లో వీరమల్లు, ఔరంగజేబ్ రోల్స్ కలుసుకోవడం అసాధారణం. ప్రకృతి విపత్తులో ఇద్దరూ కలుసుకుంటారు. ఇదే ఉత్కంఠభరితమైన తుది పోరుకు వేదిక అవుతుంది. అందుకనే క్లైమాక్స్ను ఓ క్లిప్ హ్యాంగర్లా తెరకెక్కించాం. ఇది రాబోయే భాగానికి కొనసాగింపుగా ఉంటుందని అర్థం ఇస్తుంది అని వివరించారు.
కోహినూర్ ప్రధానాంశంగా సాగే ఈ స్టోరీని ఫన్ ఫిల్మ్గా రూపొందించాలని భావించినట్లు జ్యోతికృష్ణ తెలిపారు. మాయాబజార్ స్టైల్లో తీయాలని క్రిష్ కలకన్నారు. ఓ యాక్షన్ సీక్వెన్స్ కూడా తీశాం. ఆ తర్వాత కోవిడ్, ఇతర ప్రాజెక్టులతో క్రిష్ వైదొలిగారు. ఈ కథను 2 పార్ట్లుగా తీస్తానని పవర్ స్టార్కు చెబితే ఆయన అంగీకరించారు. నేను ఫస్ట్ పార్ట్లో చేంజెస్ చేశా. క్రిష్ అనుకున్న కోహినూర్ కథ పార్ట్ 2లో వస్తుంది. మూవీ ఎంత బాగా వచ్చినా ఏవో ఒక మైనస్ పాయింట్స్ చెబుతూనే ఉంటారు. మూవీ నిడివి ఎక్కువ అని ఎక్కడా చెప్పలేదు. సినిమాలోని కొన్ని సీన్స్ సీజీ వర్క్ బాగాలేదని మాత్రమే కొందరు చెప్పారు. ఆ చిన్న సీన్ పట్టుకొని మూవీ మొత్తం బాగాలేదని అనలేం కదా అని ఆయన వివరించారు.